పిల్లలకు చిన్నప్పటి నుంచే Hanuman Chalisa యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తూ దాన్ని ఎలా వాళ్లకు అలవాటు చేయాలంటారు? ఏ ఏ వయసు నుంచి పిల్లలకు మనం అలవాటు చేయొచ్చు?
పిల్లలమ్మ చాలా చిన్నగా అమ్మ జోలపాట నుంచి మొదలు పెట్టాలి ఈ శ్రవణం. ఎందుకంటే తల్లిగా ఉన్నప్పుడు జోలపాట వచ్చినా రాకపోయినా తల్లి కంఠ మాధుర్యాన్ని, ఎందుకంటే తల్లి గర్భంలో ఉన్న పిల్లవాడు ఎప్పుడు తల్లితో ఆ కనెక్ట్ అనేది ఉంటుంది కాబట్టి తల్లి పాటతో, తల్లి ఒక శ్లోకంతో మొదలు పెట్టాలి. మాకందరికీ కూడా అదే. మా అమ్మ చిన్నప్పుడు చాలా శ్లోకాలను, నేనేమి పెద్దగా ఆ వయసులో కూర్చొని ఏదైనా అధ్యయనం అంటూ ఏం లేదు. అమ్మ అలా శ్లోకం చెప్తూ ఉంటే ఆడుతూ పాడుతూ వింటూ ఉన్నది. అమ్మ ఎక్కడైనా ఆపేసిందంటే నేను మళ్ళీ తిరిగి చెప్పేవాడిని. వాడు చిన్నప్పటి నుంచి వింటున్నాడు కదా అనేవారు. అలా శ్రవణం చాలా ముఖ్యం. అది శ్రవణం నవవిధ భక్తులలో కూడా విశేషంగా చెప్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ లిజనింగ్ స్కిల్స్ అని ఏదైతే అంటున్నామో ఆ శ్రవణ గ్రహణం అనేది చాలా ఉంది. అందుకనే మనం అందరూ కూడా ఎంతైనా వాచక దోషాలు లేకుండా ఉంటే అది వెళ్ళే వారికి కూడా అలా దోషరహితంగా వెళ్ళి చేరుతుంది. కాబట్టి ఎంత చిన్న వయసులో మొదలు పెడితే అంత మంచిదమ్మా. ఏదో ఒక స్తోత్రం, Hanuman Chalisa పారాయణం విశేషం, మనకు చాలా అపార స్తోత్ర సాహిత్యం ఉంది, సంపద ఉంది. కాబట్టి ఏదో ఒక దానితో మొదలు పెట్టడం చాలా మంచిది.